పెందుర్తి వెంకటాద్రిపై కొలువైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 4వ తేదీన సామూహిక కుంకుమ పూజలు, సుదర్శన హోమం నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు మహంతి రామాంజనేయాచార్యులు తెలియజేశారు. కుంకుమ పూజలలో అధిక సంఖ్యలో మహిళలు, సుదర్శన హోమంలో 108 మంది దంపతులు పాల్గొంటారని, వారికి అన్ని రకాల పూజా సామాగ్రి, రవాణా సదుపాయం ఉచితంగా కల్పిస్తున్నామని తెలిపారు. పూజల్లో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా దేవాలయంలో వారి పేర్లు నమోదు చేయించుకోవాలని కోరారు. ఆ రోజు భక్తులకు ప్రసాద వితరణ, అన్న సమారాధన నిర్వహించనున్నట్లు తెలియజేశారు.
మన ఆలయంపై ధనుర్మాసోత్సవం వైభవంగా చేసుకుంటాం. ఇందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా శ్రీ సుదర్శన హోమ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. సుమారుగా ఒక 108 మంది దంపతుల చేత సుదర్శన హోమం చేయించి ఒక 6000 మంది వరకు కూడా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 4వ తారీఖు నాడు ఆదివారం నాడు మన ఆలయంపై నిర్వహించుకుంటున్నాం. ఇందులో ఆడవాళ్ళందరూ ముఖ్యంగా వచ్చి కిందన కూర్చొని చక్కగా గోదామ్మవారి తాలూకా కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించుకుంటారు. ఈ కుంకుమ పూజ పూర్తయిన తర్వాత అందరికీ సామూహిక అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. ధనుర్మాసం సందర్భంగా ఈరోజు స్వామి దగ్గర ఆ ప్రసాదాన్ని అందరూ తీసుకుని సంవత్సరం అంతా సుఖంగా సంతోషంగా ఉంటామని ప్రగాఢమైన విశ్వాసం వల్ల ప్రతి సంవత్సరం కూడా ఈ సుదర్శన హోమాన్ని ఈ జనవరి నెలలో మొదట ఆదివారం వచ్చినట్టుగా మన వాళ్ళు ఏర్పాటు చేసి దేవస్థానంలో ఏర్పాటు చేసి చక్కగా చేయిస్తూ ఉంటారన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రవాణా సదుపాయాలు కూడా స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా యాజమానులందరూ కూడా ఏర్పాటు చేస్తారు. దేవస్థానం తరపున అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చక్కటి భోజన కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.